పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభకు భూమి పూజ చేసిన నాదెండ్ల మనోహర్, శరవేగంగా పనులు. ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది ఇక లేరు, మృతదేహాలు వెలకతీత. అత్య ఆధునిక టెక్నాలజీతో ముందుకు. శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ పరిధిలో ఓ మహిళ అనుమానాస్పద మృతి, మరదరాజపురం చెందిన జంగం రాధగా గుర్తింపు. కాశీబుగ్గ పోలీసుల దర్యాప్తు. గుర్తు తెలియని వాహనం ఢీకొని యువకుడు మృతి. శ్రీకాకుళం జిల్లా మందస మండలం అంబుగామకు చెందిన బల్లా పాపారావుగా గుర్తింపు. పోలీసులు కేసు దర్యాప్తు. శ్రీకాకుళం జిల్లాలో బెట్టింగ్లపై ఉక్కుపాదం. బెట్టింగ్లకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడ? ఉద్యోగం లేని వారికి నిరుద్యోగ భృతి ఎక్కడ? సీఎంకు సూటిగా ప్రశ్నించిన వైఎస్ఆర్ మాజీ ఎంపీ మార్గాని భరత్.